ఇక్కడికి వచ్చింది. నేనేం సౌండ్ ಮಾಡ್ತೇನೆ ಗೈಸ್, హార్ట్ అటాక్ వస్తుంది. ಮರಗಲ್ಲ ಎಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಇಲ್ಲಿ ಎಲ್ಲ ఇది మొత్తం తీయేస్తున్నారు గైస్. మొత్తం లొకేషన్ని పడగొట్టబోతున్నారు. 2 మంత్స్ ಅಲ್ಲಿ ಫಿನಿಶ್ ಮಾಡುತ್ತೆ ಗೈಸ್. లాక్ అయిపోయినాం గైస్. కీర్తన లొకేషన్ ಅಲ್ಲಿ ನಾನು లాక్ ಆಗಿಬಿಟ್ಟಿದ್ದೀನಿ. జిన్ను నన్ను లాక్ ಮಾಡಿದೆ. చెట్లు కింద పడిపోయినాయి గైస్. ఇక్కడి నుంచి వెళ్ళలేను. అక్కడ నన్ను లాక్ చేసింది జిన్ను, వెళ్ళడానికి కుదరనీయకుండా లాక్ చేసింది గైస్. ఏ ఇక్కడ తెలుగు కన్నడ ಎರಡು ನಾನು ಖಂಡಿತ ಮಾಡಲೇಬೇಕು, ಯಾಕಂದರೆ ಸಪೋರ್ಟ್ ಹಂಗಿದೆ. ಎರಡೂ ನಾನು ಬಿಡೋಕ್ಕಾಗಲ್ಲ. ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ. ಕನ್ನಡಿಗರ ಸಪೋರ್ಟ್ ತೋರಿಸಿ ಅಷ್ಟು. ಕೀರ್ತನ గారు ముసలాడా
నేను సమాధిలో ఉన్నాను.
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, Keerthana. Hey hello guys, welcome to yuva punch entertainments. ನೀವೆಲ್ಲರೂ ಕೇಳಿರೋ ಥರ మీరందరూ అడిగినందుకే నేను ఇంత దూరం మళ్ళీ వచ్చాను గైస్. మీకు చూపిస్తాను చూడండి, లోడ్ వేస్తున్నారు గైస్. కీర్తన లొకేషన్ ఇది. ఇది డిస్మాండిల్ చేయబోతున్నారు, ఇది కొలాప్స్ చేయబోతున్నారు గైస్. చూడండి ನೋಡಿ లొకేషన్ ಎಲ್ಲ, లొకేషన్ మొత్తం లోడేశారు. ಮರಗಲ್ಲ ಎಲ್ಲ క్లియర్ ಮಾಡಿದ್ದಾರೆ. ಇಲ್ಲಿ ಎಲ್ಲ ఇది మొత్తం తీయేస్తున్నారు గైస్. మొత్తం లొకేషన్ని పడగొట్టబోతున్నారు. 2 మంత్స్ ಅಲ್ಲಿ ఫినిష్ ಮಾಡುತ್ತೆ. 2 మంత్స్లో ఫినిష్ చేస్తానంట గైస్. అందుకోసమే ఎండింగ్ నాకు ఎమోషన్ గైస్, ನನಗೆ ಒಂದು ಎಮೋಷನ್ ಕೊಟ್ಟಿರೋ ಲೊಕೇಶನ್ ಅಲ್ವಾ, ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ಇಷ್ಟು ದೂರ ಬಂದಿರೋದು. కీర్తన గారు చివరిగా పిలవాలనిపిస్తాను గైస్. ఎండింగ్ చివరి లాస్ట్ టైం ನಾನು ಕರಿಬೇಕು ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಕೀರ್ತನ గారు ಅವ್ರು ಇಲ್ಲ, ಆದರೆ ಎಮೋಷನ್ ಇದೆ ಅಲ್ವಾ ಗೈಸ್. ನವ್ಯಾ కీర్తనమ్మ మిస్ you. నువ్వు ఎల్లిదియో ఎక్కడున్నావో తెలీదు, కానీ నేను మాత్రం మిస్ అవుతాను. మేమంతా మిస్ అవుతాం గైస్. మిస్ అవుతున్నారా? లొకేషన్ ఉండదు గైస్, ಇನ್ಮೇಲೆ ಇರಲ್ಲ. ಒಂಥರ ಫೀಲಿಂಗ್ ಅನಿಸ್ತಿದೆ, ಅಳು ಬರುತ್ತೆ ಸ್ವಲ್ಪ. ನನ್ನ 3 years guys journey, 3.5 year journey ಈ ಲೊಕೇಶನ್ಗೆ. ನನಗೆ 3.5 years guys journey ಈ ಲೊಕೇಶನ್. ಹೇ నువ్వు ఇంకా ఉన్నావా గైస్? తమిళ్ యూట్యూబర్ ಒಬ್ಬರು ನನಗೆ ಗೊತ್ತಿರೋರು, ರೂಬನ್ ರಿಕಾರ್ಡ್ಸ್ ಅಂತ, ಅವ್ರು ಬಂದಿದ್ದಾರೆ. ನಾನು ಹೇಳಿದ್ದೀನಿ ಜಿನ್ ಇದೆ ಅಂತ. ಅವರು ಜಿನ್ಗೋಸ್ಕರ ಬಂದಿದ್ದಾರೆ. ಅದು ಏನೋ ಹೆಸರು ಗೈಸ್, ಜಿನ್ದು ಏನೋ ಹೆಸರು ಇದೆ, ಆ ಜಿನ್ ಅಂತೆ ಅದು. ನಾನು ಕೆಳಗಡೆ ಹಾಕ್ತೀನಿ, ಅದು ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ನಾನು ತಿಳ್ಕೋಬೇಕು. ಸೊ ಜಾಸ್ತಿ ಗಾಯ್ಸ್, ಇದು 20 ಮಿನಿಟ್ಸ್ మాత్రమే వీడియో చేయాల్సి అనుకుంటున్నా, ఎక్కువ కూడా లేదు. ఒక్కసారి కీర్తన గారిని చూసేద్దాము. మళ్ళీ జిన్ దగ్గర వచ్చింది చూసావా? కీర్తన వినిపించిందా? వినిపించిందా? వినిపించింది చూడ గైస్, ఇక్కడ ఉంది. కీర్తన ఫినిష్ చేద్దాము ఫస్ట్. కీర్తనమ్మా లవ్ you కీర్తనమ్మా, మిస్ అవుతున్నా నేనైతే మిమ్మల్ని. Love you so much, missing you, we love you guys. 3 times ನಾನು ಈ ಥರ love you bye good bye ಅಂತ ಹೇಳಿ ಮತ್ತೆ ಮತ್ತೆ ಬಂದಿದ್ದೀನಿ. ಬಟ್ ಇನ್ಮೇಲೆ ಬರಬೇಕಂತ ಅನ್ಕೊಂಡ್ರೂ ಲೊಕೇಶನ್ ಇರಲ್ಲ ಗೈಸ್, ಅದು ಮ್ಯಾಟ್ರು. ನಾನು ಯಾವುದೋ ಒಂದು ಕಾರಣದಿಂದ ನಾನು ಇಲ್ಲಿ ಬರ್ತಾನೇ ಇದ್ದೀನಿ, ఏదో ఒక కారణం మీద నేను ఇక్కడికి వస్తూనే ఉన్నాను. కానీ ఇక మీద రావడానికి కూడా ఛాన్స్ లేకుండా ఈ కొలాప్స్ చేస్తున్నారు. రోడ్డు కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నారు అంటే చెప్పాను కదా గైస్ నేను ముందుగానే. సో ఇప్పుడు నేను నజియా నువ్వు కూడా వెళ్ళిపోయావు, నీకు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతించాలని నేను అనుకుంటున్నా. నువ్వు ఏ రకమైన జిన్నో తెలియదు నాకు, ఆ పేరు మాత్రం తెలుసుకున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నీ దగ్గరికి ఇంక మీదట నేను రావడానికి కూడా ఉండదు, ఎందుకంటే ఇకపై ఈ లొకేషన్ ఉండదు, నువ్వు కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే జనాలు ఇలా వెళ్తూనే ఉంటారు, వస్తూ ఉంటారు. ఇంకా ఉన్నావా నువ్వు? ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. ಇಲ್ಲಿಂದ ಹೋಗ್ಬಿಡು.
ఇప్పుడు నా మీద కోపం చూపిస్తే ఏమొస్తుంది నీకు? నాకు అర్థం కావట్లేదు. ఏయ్ ಇಲ್ಲಿ సౌండ్ ಬಂತೇನು? అది ఇక్కడ ఉంది కానీ ఇక్కడ సౌండ్ వస్తుంది ఏంటి? ఏ మొత్తం లొకేషన్ ఆక్రమించుకుంది గాయస్. ಎಲ್ಲ ಲೊಕೇಶನ್ನ ಆಕ್ರಮ ಮಾಡ್ಕೊಂಡಿದೆ, ಯಾರೂ ಇಲ್ಲ ಅಲ್ವಾ ಇವಾಗ ಗೋಸ್ಟ್, ಅದಕ್ಕೆ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಎಲ್ಲೋ నేను లోపలికి రావచ్చా? ఒకసారి నీతో మాట్లాడాలి. నువ్వు నాకు వేరే ప్రపంచాన్ని చూపించావు, ఆ ప్రపంచాన్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. నేను ಒಂದು ಪ್ರಪಂಚನ ನನಗೆ ತೋರಿಸಿದೀಯಾ ಗೈಸ್. నువ్వు ఏ రకమైన జిన్నో నాకు తెలుసుకోవాలనుకుంటున్నా. ఇక్కడ సౌండ్ వచ్చింది ఏంటి గాయస్? ಇಲ್ಲಿ సౌండ్ ಬಂತು గాయస్ ನನಗೆ. ಇಲ್ಲಿ ఫైర్ పడుతుంది అంటే ఆట ఆడుకుంటున్నావా? ఇక్కడ నువ్వు ఒక్కడవే కాదు, ఇద్దరు ముగ్గురు ఉన్నట్టుగా ఆట ఆడుకుంటున్నావా ఏంటి? సేమ్ వాయిస్ వస్తుంది ఇక్కడ గైస్, సేమ్ వాయిస్ ಬಂದಿದೆ. ಬಿಸ್ಮಿಲ್ಲಾ ಬಿಸ್ಮಿಲ್ಲಾ. ನನಗೆ ಉರ್ದುವಲ್ಲಿ ಪದಗಳು ಬೇಕು. జిన్, నువ్వు ఏ రకమైన దయ్యానివి తెలీదు. గైస్ ఫైర్ ఇటు వరకు ಬಂದಿದೆ గైస్, ఇక్కడ వరకు వచ్చింది గైస్. నాకు సురుకు అనింది ఇది, షాక్. ఎవరు ఎవరది గైస్? ఇక్కడ ఎవరు ఉన్నారు గైస్? ఎవరది?
ఎవరది? నువ్వు ఇక్కడే ఉన్నావా? అక్కడున్నది ఎవరు? ఎవరిని తెచ్చుకున్నావు నువ్వు? యాన్ని ಕರ್ಕೊಂಡು ಬಂದಿದೀಯಾ? ఇక్కడికి వచ్చింది, ಹತ್ರ ಬಂದಿದೆ ಗೈಸ್. ಬಾತ್ರೂಮಿಂದ ఇక్కడికి ಬಂದಿದೆ, ఇక్కడికి వచ్చింది. ఏ గాయస్ ఆట ఆడుకుంటుంది గాయస్ ఇది. ఇక్కడి నుంచి ఎవరిది? ಏನೇನು సౌండ్ పడుతుంది గాయస్, హార్ట్ అటాక్ వస్తుంది. అతను చెప్పాడు గాయస్, ఎక్కడ చూసినా ఫైర్ వస్తుంది అనేసి. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నీకు ఇబ్బంది లేదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. సౌండ్ చేస్తున్నాడు. ఇక్కడ ఉండేది ఎవరు? ఏంటిది? గాజుపులు గాయస్, ఇక్కడ గాజు ప్లేట్లు వచ్చాయి. ఇక్కడికి కిందంతా గాజుపులు ఉన్నాయి గాయస్, ఎక్కడ తొక్కినా గాజుపులు సౌండ్ వస్తుంది. గుచ్చుకుంటే అంతే కష్టం. నేను రుద్రాక్షతో పాటు వచ్చాను, ఎప్పటికీ నాకు ఏం జరగదని నేను అనుకుంటున్నా. నువ్వు నన్ను అటాక్ చేయాలనుకున్నా ఇంతకు ముందులాగా నార్మల్గా లేను నేను ఇక్కడ. నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివా? ಅಟ್ಯಾಕ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಗೈಸ್, ನಾನು ಆಚೆ ಹೋಗಬೇಕು. ಮರಗಳು ಬಿದ್ದು ಬಿಟ್ಟಿದೆ. ಅಯ್ಯೋ ಶೆಟ್, ಹೋಗೋ ಕಷ್ಟ ಗಾಯ್ಸ್ ఇది.
మొత్తం గాయస్ లాక్ అయిపోయినాం గాయస్. కీర్తన లొకేషన్ ನಾನು ಲಾಕ್ ಆಗಿಬಿಟ್ಟಿದ್ದೀನಿ. ಜಿನ್ನು ನಾನು ಲಾಕ್ ಮಾಡಿದೆ, ಆಚೆ ಹೋಗೋಕೆ ಬಿಡ್ತಿಲ್ಲ. ಇಲ್ಲಿ ನನಗೆ ಮರ ಬಿದ್ದುಬಿಟ್ಟಿದೆ ಗಾಯ್ಸ್. చెట్లు కింద పడిపోయినాయి గాయస్. ఇక్కడి నుంచి వెళ్ళలేను. అక్కడ నన్ను లాక్ చేసింది జిన్ను, వెళ్ళడానికి కుదరనీయకుండా లాక్ చేసింది గాయస్. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు గాయస్. కీర్తన లొకేషన్ కీర్తన లొకేషన్లో నన్ను జిన్ను దిగ్బంధనం చేసింది. షివరింగ్ వస్తుంది, ఒంటరిగా వస్తే ఇదే భయం గాయస్. నాకు షివరింగ్ వస్తుంది, స్వెట్ వచ్చేస్తాను నాకు లోపల, అంత భయం వస్తుంది. ఏయ్ ఎవరది ఇంత భయపడితే? నేను భయపడుతున్నాను కానీ కూడా నేను ఇక్కడి నుంచి వెనుదిరిగేవాడిని కాదు. Back step. ఏయ్ గైస్, యమ్మా గైస్, అక్కడి నుంచి వెళ్ళి కొన్ని చేస్తాను గైస్. ఓం నమ శివాయ. ఓకే, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నా ఇక్కడి నుంచి వెళ్ళని. ఓ నజియా వెళ్ళిపోవడానికి, కీర్తన వెళ్ళిపోవడానికి నేనే కారణం అనేసి నన్ను దిగ్బంధనం చేసినావు గైస్. నన్ను లాక్ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಿ ಗೈಸ್, ಲಾಕ್ ಮಾಡ್ಕೊಂಡು నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, అర్థం చేసుకో. ఎక్కడున్నా నువ్వు? ಗೈಸ್ హనుమాన్ చాలీసా ಹಾಕ್ತೀನಿ ಗೈಸ್, హనుమాన్ చాలీసా ಹಾಕ್ತೀನಿ లేదా? ఓకే. జై హనుమాన్ జ్ఞానగుణ సాగర, జై లోక సాగర. హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్. ಯಾಕಂದರೆ ಹನುಮಾನ್ ಚಾಲೀಸ ಇದು ಆಗುತ್ತೆ ಗೈಸ್, ಅದಕ್ಕೆ ನನಗೆ ಭಯ.
ಸೇವ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ, ಅದು ಕಾಣಿಸ್ತಿಲ್ಲ. ಎಲ್ಲಿ ಇಲ್ಲಿಂದ ಹೋಗೋಕ್ಕಾಗ್ತಿಲ್ಲ. ಯಾರಿಗಾದ್ರೂ ಕಾಲ್ ಮಾಡಬೇಕಂದ್ರೂ ಸಿಗ್ನಲ್ ಇಲ್ಲ ಗಾಯ್ಸ್ ನನಗೆ. ಜೈ ಹನುಮಾನ ಜ್ಞಾನ ಗುಣ ಸಾಗರ. ಥೂ ಗಾಯ್ಸ್, కొంచెం ఓపిక పట్టండి. ఏ ఏ ఏ సౌండ్ అది? సౌండ్. జై హనుమాన్, జై హనుమాన్. అదిగో గైస్, అదిగో గైస్. గైస్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా. నన్ను లాక్ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆ, ಫಿನಿಶ್ ಮಾಡಿಬಿಡ್ತೀನಿ. ಇಲ್ಲಿಂದ ಹೋಗ್ಬೇಕು ಗೈಸ್. ಕೀರ್ತನ ಲೊಕೇಶನ್ ಬಾಯ್ చెప్దాం అనుకుంటే నన్ను లాకే చేయాలని ప్లాన్ చేసింది గైస్. చిన్న లాక్ ಮಾಡಬೇಕಂತ ಎಷ್ಟು ಪ್ಲ್ಯಾನ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆ ಗೈಸ್. ನಾನು ಹೋಗ್ಬಿಡ್ತಿದ್ದೀನಿ. ಇಷ್ಟು ಲಾಕ್ ಮಾಡ್ತಿದ್ದೆ ಅಂತ ನಾನು ಅಂದ್ಕೊಂಡಿಲ್ಲ. ಈ ಥರ ಆಗುತ್ತೆ ಅಂತ ನಾನು ಕೀರ್ತನ ಲೊಕೇಶನಲ್ಲಿ ಈ ಥರ ಭಯ ಬೀಳ್ತಿದೆ ಅಂತ ನಾನು ಯಾವಾಗಲೂ ಅಂದ್ಕೊಂಡಿಲ್ಲ. ನೋಡಿ ಗೈಸ್, ರೋಡ್ ಇದು ಹಿಂಗೆ, ನನ್ನ ಭಯ ಹಂಗೆ ಇದೆ ಗೈಸ್. ಇದು ಹಂಗೆ ಜಂಪ್ ಮಾಡಬೇಕು. ಸರಿ ಗೈಸ್, నేను ఎండ్ చేసి వెళ్ళిపోతున్నాను గైస్. లవ్ you guys. ಇನ್ಮೇಲೆ Telugu ಕನ್ನಡ ಎರಡೂ ನಾನು ಖಂಡಿತ ಮಾಡಲೇಬೇಕು, ಯಾಕಂದರೆ ಸಪೋರ್ಟ್ ಹಂಗಿದೆ. ಎರಡೂ ನಾನು ಬಿಡೋಕ್ಕಾಗಲ್ಲ. ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ. ಕನ್ನಡಿಗರ ಸಪೋರ್ಟ್ ತೋರಿಸಿ. ಅಷ್ಟು అరుస్తున్నాడు ಗೈಸ್. ಕನ್ನಡಿಗರ ಪವರ್ ಏನೋ ತೋರಿಸ್ಬೇಕು. ನನ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್, ನಾನು ಆ ರೇಂಜ್ಗೆ ನಾನು ರೀಚ್ ಆಗಲ್ಲ.
ఆ రేంజ్కి నేను రీచ్ అవ్వలేను, 1 lakh సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వలేను అన్నారు. వాళ్ళకు నేను ఛాలెంజ్ విసిరాను, 100% నేను త్వరగా రీచ్ అయిపోతానని. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. ಖಂಡಿತ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತೀರಾ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಕನ್ನಡಿಗರು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಸಪೋರ್ಟ್ ತೋರಿಸಿ ಗೈಸ್. తెలుగు వాళ్ళు కూడా ప్లీజ్ నన్ను మీ వాడిని అనుకొని ఎప్పటికీ నేను మీ వాడిని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి టీంతో వస్తాను guys. Love you, bye guys. అందరూ బాయ్ చెప్పండి. మొత్తం పూరా కీర్తన లొకేషన్కే గుడ్ బాయ్. ఎంత చరిత్ర గైస్ ఇది దీనికి. Love you guys, bye.